ఈరోజు మన జీవితాల్లో మనం గనక గమనించినట్లయితే కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తాం, ప్రార్థనకు జవాబు రాలేదని, నేను అనుకున్న ప్రార్థన నెరవేరలేదని చెప్పి మధ్యలోనే ముగిస్తూ ఉంటాం ప్రార్థనలు. అయితే మనమైతే రాజీ పడకూడదు. దేవుడు అసలు నా ప్రార్థన వింటున్నాడో లేదో, నా ప్రార్థనకు జవాబు వస్తుందో లేదో అని చెప్పి అనుమానంలోకి వెళ్ళిపోకూడదండి. నేను మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నా అంటే నా దేవుడు జవాబిస్తాడు నిశ్చయముగా అని మనస్ఫూర్తిగా నమ్మాలి. హల్లెలూయా. నమ్మి రాజీ పడకుండా ప్రార్థన చేయాలి. ఈరోజు మన జీవితాల్లో కనుక గమనించినట్లయితే చాలామంది జీవితాల్లో రాజీ పడిపోయాక ఇది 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 నెరవేర్చబడదు, ఇది జరగదు అని చెప్పి పక్కన పెట్టేస్తారు. కొన్ని సంవత్సరాలు ప్రార్థన చేసి పక్కన పెట్టేస్తారు. కానీ ఆ ప్రార్థన నెరవేరేదాకా ఎందుకు మనం పట్టుదల కలిగి ఉండి ప్రార్థించకూడదు? ఒకవేళ దైవజనుడు కూడా అలాగే అనుకున్నట్లయితే ఇంత ఫలితాన్ని మనం చూడగలిగే వాళ్ళమా? ప్రతి ప్రార్థనకు వెంటనే జవాబు వస్తుందా? కొన్నిసార్లు లేట్ అవుతుంది. ఎంత లేట్ అయినా, ఎంత ఆలస్యమైనా సరే ఆ ప్రార్థనకు జవాబు వచ్చేదాకా నేను పట్టుదల విడవకుండా ప్రార్థన చేస్తానని రంది మనకు ఉండాలి. హల్లెలూయా.